శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం అధ్యాయం 35. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మాహుర్గఢ్లో బ్రాహ్మణులకు హితబోధ. శ్రీ నిత్యానందుల వారు మరునాడు నిత్యానుష్ఠానాన్ని ముగించుకుని వచ్చి చూసేసరికి విద్యాసాగరుడును మరికొందరు శ్రోతలను వారి రాకకై వేచి ఉన్నారు. శ్రీ సమర్థుల వారు మాతాపురం బ్రాహ్మణులకు తదితర భక్తులకు ఏ విధమైన హితబోధలు చేసినారో వినాలని కుతూహలంతో ఉన్నారు. శ్రీ నిత్యానందుల వారు అచ్చటికి వచ్చుటతోడనే అందరూ లేచి చేతులు జోడించి నమస్కారాలు చేయిచు జై జయ రఘువీర సమర్థ అని జై జయ నాదాలు చేసినారు. శ్రీ నిత్యానందులు సంతోషంతో అందరినీ కూర్చుండమని సైగలు చేసి ఆశీర్వదించి ఇట్లు చెప్పదొడంగినారు. ధార్మికులారా, శ్రీ సమర్థుల వారి సామర్థ్యమును అక్కడి భక్తులు స్వానుభావంతో తెలుసుకున్నారు. కావున 4 రోజులు ఉండమని కోరారు. మహాత్ములకు ధర్మప్రచారమే లక్ష్యము కాబట్టి శ్రీ సమర్థులను అంగీకరించారు. ఆ రోజున ధ్యాననిష్టలో 10 మంది కూర్చుండగా శ్రీ దత్తాత్రేయ స్వామి చేసిన లీలలకు భయపడి పారిపోయిన వారిలో నలుగురు మాత్రమే తిరిగి వచ్చి ఆ స్వామి దర్శనం చేసుకోగలిగినారు. తర్వాత అందరికీ తెలిసింది విషయం. వారంతా వచ్చి ఆ సాయంత్రమే శ్రీ సమర్థుల వారిని శరణు పొందినారు. సమర్థ సద్గురు మహాత్మా, మా తప్పిదములను మన్నించి మాకు మార్గదర్శనం చేయించండి. మేము మూర్ఖులము, అజ్ఞానులము. తమరు వచ్చి ధ్యాన నిష్టలో కూర్చుంటే తమరి మహత్తు తెలియక పరిహాస భావన చేశాము. మాకు తగిన శాస్తి జరిగింది. దయతో మా నేరములెంచక జీవిత గమ్యానికి దారి చూపండి అని మ్రొక్కారు. శ్రీ సమర్థులు చిరునవ్వులు చిందిస్తూ, ఓ బ్రాహ్మణులారా, మాకు నిందాస్తుతి నమస్కార తిరస్కారాలు సమానమే. మీరు మీ తప్పును తెలుసుకున్నారు చాలు. మీరందరూ ధ్యాననిష్టలో కూర్చుండ నిశ్చయించుకున్నారు. కూర్చున్న తదుపరి మీ అంతఃకరణం నందు అలజడి రాకూడదు. కర్మేంద్రియములైన వాక్కు, పాణి, పాద, పాయు, ఉపస్థనలను నియమించి ఒకచోట కూర్చున్నారు. కానీ జ్ఞానేంద్రియ వ్యాపారమును అదుపులో ఉంచని కారణంగా మనసు చంచలమైంది. 12 సంవత్సరాలుగా తమరు ఈ అభ్యాసం చేయుచున్నామన్నారు. ఎన్ని సంవత్సరాలు చేసినారన్నది లెక్క కాదు, ఏ రకంగా చేయుచున్నారు అన్నదే లెక్క. పంచకర్మేంద్రియములు, పంచ జ్ఞానేంద్రియములు, చర్మము, చెవులు, కళ్ళు, ముక్కు, నోరు, అంతఃకరణములైన మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము వీటన్నింటినీ అదుపు చేయగలుగుటయే ధ్యానం యొక్క ఫలము. ధ్యానమునందు పరిపక్వతం సాధించవలనంటే తప్పకుండా ఏకాగ్ర చింతనము అవసరము. భగవంతుని పైన కానీ లేక తన ఆత్మ పైన కానీ ధ్యానం ఉంచటమే ధ్యానక్రియకు లక్ష్యము. ధ్యానక్రియలో మనసును ఏకాగ్రం చేసిన వానికి జ్ఞానేంద్రియాలు పనిచేయవు. ధ్యాన ప్రక్రియలో మనసును ఏకాగ్రం చేసిన వానికి జ్ఞానేంద్రియాలు పనిచేయవు. మీకు అట్లు కాక బయటి శబ్దాలు, మాటలు శ్రవణేంద్రియాల ద్వారా వినిపించి మనసు బాహ్యముఖమైంది. కన్నులు తెరుచుకున్నాయి. ఎదురుగా జరిగిన ఆ లీల అంతయు మిమ్మల్ని ఆకర్షించింది, అనేక అపోహలకు దారితీసింది. మనసు చంచలమైతే భగవద్దర్శనం ఎలా కలుగుతుంది? ధ్యానాభ్యాసంతో మనసు నిశ్చలం కావాలి. మీ ప్రక్కన ఫిరంగులు పేలినా మీకు శబ్దం వినపడకూడదు. లోన ఉన్న ఓంకార నాదంలో మీరు లీనం కాగలిగితే బయట శబ్దాలు మీకు వినపడవు. చిత్తము దాని వృత్తులను విడిచిపెట్టాలి. అహంకారం అసలే ఉండరాదు.
దీనినే అంతఃకరణ శుద్ధి అంటారు. చిత్తము స్వతసిద్ధంగా నిర్మలమైనదే. దానియందు బాహ్య విషయములు చేరి చంచలమగుచున్నది. ఎట్లనినా నిశ్చలమగు సరస్సులో చంద్రుని ప్రతిబింబము కనిపించినప్పుడు చక్కగా కదలక యుండును. ఒక రాయిని విసురుట చేత నీరు కదిలించబడినప్పుడు ఆ చంద్రబింబము కదిలినట్లగును. కానీ ఆకాశం నందున్న చంద్రునికి కదలికతో సంబంధం లేదు. అట్లే నిర్మల చిత్తంపై ఆత్మ ప్రతిఫలించకుండా విషయములు చిత్తమునందు చేరి అది విషయ ఆకారమును పొందుచున్నది. లోపల ఉన్న ఆత్మ సర్వధీ సాక్షీభూతం అను విధంగా బ్రహ్మానంద స్వరూపమై ఉన్నది. ధ్యానము ద్వారా అటువంటి ఆనంద స్వరూపమైన ఆత్మతో తాదాత్మ్యం చెందినచో ఆత్మానందం లభించును, చిత్తవృత్తులన్నీ శమించును అని బోధించిరి. విద్యాసాగర, జ్ఞానబోధలు విరామం లేకుండా చేస్తూ ఉంటే శ్రోతలకు మనసున పట్టవు కనుక మరికొన్ని విషయాలు మరునాడు బోధించారు. విద్యాసాగర, ఆత్మానందం పొందుటకు అందరికీ ఇష్టమే. కానీ సాధన అవగానే జారుకుంటారు. సాధన అనగానే జారుకుంటారు. ఆ బ్రాహ్మణులు కొంత సాధనలో ఉన్నారు. కానీ వారికి శ్రీ సమర్థుల బోధలు ఉపకరించినవి. శ్రీ సమర్థులు ఇలా ప్రవచనాన్ని కొనసాగించారు. ఆత్మనిష్ట, ఆత్మ ఎందు అభిరుచి, సదా ఆత్మానందం పొందుటకై తపన, ఆత్మ ఎందే స్వభావముగా జీవించువానికి, సంతోషంగా జీవించువానికి, సంతృప్తి గలవానికి, విషయాల ఎందు మనసు పోనీయని వానికి యోగం సిద్ధించును. అన్యులకు ఈ యోగం ఉపకరించదు. సాధనా విధానములు, సాధనా రహస్యములు, మనసును ఏకాగ్రత నొందించు విధానములు, శరీరమును, మనస్సును, వాక్కును అదుపులో నుంచుకొను విధానములను తెలుపమని ఆ శ్రోతలు కోరగా శ్రీ సమర్థులు ఇలా వివరించారు. యోగ సాధన. చీకటి తొలగుటకు దీపం కావలేను. అది ఒక సాధనము. దీపము అనగా ప్రమిద, వత్తి, చమురు కలిగి ఉన్నప్పుడు దాన్ని వెలిగించుటకు అగ్ని కావలేను, వెలిగించు వ్యక్తియు కావలేను. ఇన్ని ఉండిననే దీపము కాంతినిచ్చును, చీకటిని తరిమివేయును. ఇదే విధంగా అజ్ఞానమయమైన దేహమును ధరించిన జీవుడు చీకటి గుహ ఎందే ఉండి కొట్టుమిట్టాడుటే దుఃఖానుభవము. అటువంటి దుఃఖము నుంచి దూరమగుటకు ప్రయత్నము కూడా జీవుడు స్వయంగా చేయవలేను. దీనినే సాధన అంటారు. ఈ సాధనకు ప్రేరణ దుఃఖమేనని తెలుస్తుంది. కాబట్టి దుఃఖము ఎందుకు కలిగినదో తెలియవలసిన అవసరం కలదు. ఎవనికి దుఃఖం కలిగిందో వాడే దాని నుండి విముక్తుడవుటకు ప్రయత్నించగలడు. దుఃఖ కారణములను అన్వేషణతో తెలుసుకుని నివారించుకొనగలడు. గురువులను ఆశ్రయించి సేవించి దుఃఖ కారణములను తెలియవలేను, అనగా గురుబోధను శ్రవణం చేయవలేను. ఈ కారణములు సార్వజనీనములు, అనగా సర్వ మానవుల దుఃఖములు ఒకటిగానే ఉన్నవి. కానీ ఎవరికి వారి దుఃఖము భరింపరానిదై ఉన్నది. దుఃఖ కారణం బడనిచో దుఃఖ నివారణ కలగదు. సహజముగా దుఃఖం కలిగిన మానవుడు భౌతిక కారణములను ఊహించును. తనకు ఎదుటివాని వలన అపకారం కలిగినదని భావించి వానిపై ద్వేషం వహించు. బుద్ధివంతుడైన వాడు తన యొక్క కర్మలే కారణముగా తెలియగలడు. దీనికై శాస్త్రశ్రవణం చేయవలెను. ఈ కారణములలో మొదటిది రాగము. రాగమనగా ఇష్టత. ఒక వస్తువునందు కానీ వ్యక్తి యందు కానీ అపారమైన ప్రేమ కలుగుటయే రాగమని వ్యవహరిస్తారు. ఈ రాగమన్నది బాహ్య వ్యవహారమే కనుక ఆ ప్రేమింపబడిన వస్తువు కానీ వ్యక్తి కానీ దూరమైనప్పుడు సుఖం దూరమై దుఃఖం ప్రాప్తించును. ఈ సుఖ దుఃఖముల ప్రవాహమే జీవితం. ద్వేషం. ఇక రెండవదైన ద్వేషం తెలియవలెను. మానవుడు తన ప్రారబ్ధ కర్మ వలన అనుభవించు దుఃఖమునకు ఎదుటివానిపై పగ వైరము పూనుట ద్వారా అశాంతిని కొని తెచ్చుకొనును. పురాణముల యందు చెప్పబడిన హిరణ్యకశిపుడు తన తమ్ముణ్ణి చంపిన శ్రీహరిని హతమార్చుటకై ప్రయత్నించెను. చివరకు తానే సమయింపబడెను. మూడవది కామము. కోరిన కోరిక ఇళ్ళు, కోటలు, తోటలు, ధనధాన్యాలు, పశువులు, స్త్రీలు మిక్కిలిగా కావాలనుకునుట. సాధారణ గృహస్థునికి ఇవన్నీ ఉండవలసినంతే ఉంటే చేటు కలగదు. ఈ కోరిక మితిమించినప్పుడు కలిగేది దుఃఖమే. నాలుగవది క్రోధం. కామక్రోధాలు ఒకదానికొకటి తోడుగా ఉంటాయి. కోరిక అధికమగునప్పుడు అది తీరకపోయినను చేయిజారిపోయినను క్రోధం అమితంగా కలుగుతుంది. అశాంతి కలిగి తద్వారా కలుగు ఫలితము దుఃఖరూపంగా లభించును. ఐదవది లోభము. లోభమనగా త్యాగం లేకుండుటయే. తనకు లభించిన పదార్థాన్ని కానీ వస్తువుని కానీ మరొకరికి ఇచ్చుటకు ఇష్టం లేకుండుట, అంతయు తనకే కావలెనన్న దురాశ కలిగి ఉండుట, ఇదియో దుఃఖ కారణమగును. ఏలనగా ప్రతి వ్యక్తియు భౌతిక సంపదను ఏదో ఒక నాటికి వీడవలసిందే. ఆరవ లక్షణం మోహము. ఇది మానవుని జన్మజన్మలకు సంబంధించు గుణము. భార్య, పుత్రులు, ధనము మొదలగు వానిని వీడుటకిష్టపడని బుద్ధి. దీని తత్వము తెలిసినచో ఎప్పటికైనా వీనిని విడుచుట తప్పదను జ్ఞానం కలగగలదు. జ్ఞానమునకు సరియైన విరోధియే మోహము. సాధకుడు అత్యంత ప్రయత్నపూర్వకంగా ఈ మోహమును వీడవలెను. లేనిచో సాధకుడను పదమునకే అర్హుడు కాలేడు. అందుకే ఆశామోహములను పాశములను అని వర్ణించారు. ఆశామోహములను పాశములు అంటే తాళ్ళు అని వర్ణించినారు. ఆ త్రాళ్లతో ఎవడికి వాడే బంధించుకొనుచు దుఃఖిస్తూ ఉన్నాడు. తర్వాత పేర్కొనబడ్డది మదము. పూర్వజన్మ సుకృతం చేతగాని భగవత్కృప చేతగాని మానవునికి అపార సంపద ప్రాప్తిస్తుంది. ఈ సంపద యందు గల మక్కువ, దానిని ఖర్చు చేయని లోభము, మోహము, తీరని ఆశ అన్నీ కలిసి వ్యక్తి యందు మదముగా రూపుదిద్దుకొనును. ఈ మదమును బంధకారముతో పోల్చినారు. అనగా కన్నులున్నను అవి తెరిచి చూచుచున్నను వాని దృష్టిని అహంకారపూరిత చేయగలిగినదే మదం. తానేమైనా చేయగలను అనుట, తన మాటయే చెలవలెననుట, తన నిర్ణయానికి తిరుగులేదనుట, తనకెదురెవ్వరూ నిలవలేరనుట జరుగును. అంతేకాక ఎన్నో పాపకార్యములు చేయించి అమితమైన పాపాన్ని సేకరించుకున్నట్లు చేయునది మదము. ఇదియు చివరికి దుఃఖమునే కలిగించును.
తర్వాతది ఈర్ష్య. దుఃఖించువాడు తనకు కలిగిన కష్టనష్టములను ఎదుటివారికి కలగాలని భావించుట. ఎవరి కర్మలకు తగిన కష్టనష్టములు వారికి కలుగును. జ్ఞానం లేకుండుట అనగా అజ్ఞానంలో జన్మజన్మలకు కూరుకుపోవుటయే. ఈ గుణమున్న వారు సాధనకు అసలే పనికిరారు. ఇది నిరంతర దుఃఖాన్నే కలిగిస్తుంది. తదుపరి అసూయ. లోకంలోని సంపద సుఖములు అన్నీ తనకే కావాలి అని, ఇతరులకు ఉండరాదని భావించుట. పేరు ప్రఖ్యాతులు, గౌరవ ప్రతిపత్తులు అనే తనకే ఉండాలని అనుకునేవారు నిరంతరం ఇతరులను తక్కువ చేసి మాట్లాడటం, మానసికంగా వారిని హింసించుట జరుగును. సహజమైన ప్రేమను వీరు క్రమంగా దూరమై ఎంత సంపద ఉన్నను నిరంతరం ఎదుటి వారిని గురించి చింతించుచు అసూయ అనే అగ్నిలో దహించబడుచుంటారు. తర్వాత దంభం. పై దుర్లక్షణాలన్నింటికన్నా మానవునికి అపకారమునరించు గుణము. తాను చేయు పనులే ఘనమైనవి, అందరూ కొనియాడవలెనని కోరుకొనుట. దానికి భిన్నంగా ఎవరైనా వర్తించిన ఎడల పైన చెప్పబడిన గుణములన్నీ ఒక్కసారిగా వాని మనసును ఆవేశించి సంతోషమును పాడు చేసి జీవితమును దుఃఖమయంగా చేసివేస్తుంది. ఇది ఎవరిలో కలదో వాడి జీవితమే నష్టపోవును. కావున సాధకుడు దీనిని దరిచేయనీయరాదు. తర్వాత లక్షణము దర్పము. తనకు తానే మేటి అని, తనకు సాటి అయిన వాడు లేడని గర్వించుట. అట్లెవ్వడైనా గొప్పవాడు తారసపడినప్పుడు వాడి వేదన చెప్పనలవి కాదు. సకల దుర్గుణములు ఆవేశించి వారిని రాక్షసునిగా మార్చును. అహంకారము అన్నింటినీ మించింది. అజ్ఞానాంధకారమును ముంచివేయున్నది. సాధకునకు సరి అయిన శత్రువు అహంకారము గుణమే. అహంకారమను గుణమే. సాధకుడే కాదు, దీని బలము చాలా గొప్పది. సాధకుడే కాదు, దీని బలం చాలా గొప్పది. కావున సర్వులను తన స్వాధీనంలోనికి తీసుకొనగలదు. ఇది నేను అనబడు అహంకారం. నేను అనేది అభిమాన రూపంగా సర్వమానవులలోనూ ఉండును. అతిశయించితే అహంకారం అనబడును. ఇది పై గుణములన్నింటికీ బలమునిచ్చును. వాటన్నింటినీ తన ఆధీనం చేసుకొనును. కావున సాధకులారా, దుఃఖ నివారణమునకు ఆచరించవలసింది ధ్యానయోగ సాధనము. పైన వివరించబడిన అవన్నీ దుఃఖ కారణములు. ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ ఆయా జీవులు చేసుకున్న కర్మఫలములు. ఈ విషయములను నెరిగిన గాని దాని నివారణకు మార్గం తెరవబడదు. ఆ మార్గమున ధ్యాన సాధన. సాధకులు తమకు కలుగు ఆటంకములను తెలుసుకున్నచో సాధన చక్కగా సాగించగలరు. పైన చెప్పబడిన లక్షణములన్నీ యోగ సాధనకు విరోధములు, ఆటంకములు అని తెలియుడు. కావున వాటిని క్రమక్రమంగా దూరం చేసుకోండి. ప్రయత్నపూర్వకంగా సాధనను కొనసాగించండి. యోగమనగా చిత్తమును ఆత్మ యందు నిలుపుట. అది రెండింటి సంయోగ సమ్మేళనము. కలిసిపోవుట, మిళితమగుట, మిశ్రమగుట, ఏకమగుట, విలీనమగుట, తాదాత్మ్యం చెందుట అని నానా విధములుగా భావింపబడును. ముఖ్యంగా జీవుడు వేరు, దేవుడు వేరు అనుభావం పోయినప్పుడు ఏకత్వం అనుభూతమగును. మానవ శరీరంలో సాక్షిభూతుడై ఉన్నది పరమాత్మయే నను ప్రగాఢ విశ్వాసం ఏర్పడవలెను. సాధన వలననే ఇది సాధ్యమగును. ముందుగా చెప్పబడిన చిత్తవృత్తులన్నీ త్రోసివేయబడగా పరమాత్మ ప్రకాశం దర్శనమగును. నాచుగప్పిన నీటి వద్దకు పోయి నాచును తొలగించి ప్రయత్నపూర్వకంగా అడుగున ఉన్న నీటితో దాహం తీర్చుకుని సేద తీర్చినట్లు సాధన చేత ఆత్మసాక్షాత్కారంను పొందిన మానవుడు ధన్యత పొందును. అతని జీవితము సార్థకమగును. మానవ జన్మ యొక్క లక్ష్యము మోక్షమును సాధించుటయేనని తెలుసుకొనవలెను. ధర్మార్థ కామ్య మోక్షములన్నీయూ పురుషార్థములు. పురుషుడు ప్రయత్నపూర్వకంగా అనుసరించి సాధించుటకే జన్మ ఎత్తినానని తెలియవలెను. గురువును సేవించి ఆశ్రయించి తత్వజ్ఞానమును శ్రవణం చేసి మననము నిధిధ్యాసనం ద్వారా సాధకుడు ఉత్తీర్ణం కావలెనని మాతాపురంలోని బ్రాహ్మణ సాధకులందరికీ శ్రీ సమర్థుల వారు సాధనా మార్గమును, తత్వరహస్యములను, మానవ జన్మ లక్ష్యములను బోధించినారని శ్రీ నిత్యానందుల వారు తెలిపిరి. విద్యాసాగర, మహాత్ములు ఒక క్షణం కూడా సమయాన్ని వృథా చేయరు. నిరంతరం వారి వాక్కు ద్వారాను, దృష్టి ద్వారాను, స్పర్శ ద్వారాను, సంకల్పముల ద్వారాను లోక కళ్యాణమునకై అనేకములైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందరూ సంసార సాగరం నుంచి తరించాలన్నదే వారి ఆకాంక్ష అని తెలిపి నిత్యానంద యోగి జయ జయ రఘువీర సమర్థ అని జయ జయనాదములు చేయగా విద్యాసాగరుడును అక్కడ ఉన్న శ్రోతలను శృతి కలిపినారు. రేణుకామాత దర్శనము. తర్వాత శ్రీ సమర్థులు ఉద్ధవునితో సహా అక్కడి వారికి వీడ్కోలు పలికి రేణుకా పహాడ్కు చేరుకున్నారు. అచ్చట మాత యొక్క దివ్య దర్శనాన్ని పొందారు. ఆ మాత యొక్క కృప కొరకు ప్రార్థన చేసినారు. సకల మానవాళి యందు సద్గుణములను కలిగించి దుష్టగుణములను పరివర్తన మొనరించ అని వేడుకున్నారు. రేణుకామాత బ్రహ్మ విద్యకు జ్ఞానమునకు ప్రతిరూపము. కాబట్టి ప్రజల యందలి అజ్ఞానాన్ని రూపుమాపుటకు, భోగలాలసులకు బుద్ధి చెప్పుటకు, ధన పిపాసతో మ్లేచ్చులతో చేతులు కలిపే కుయుక్తి పరులకు తగిన గుణపాఠం నేర్పించుటకు తగిన యుక్తిని శక్తిని ప్రసాదించమని వేడుకున్నారు. ఆ తల్లి ప్రసన్నురాలైనట్లుగా ప్రసాద రూపంగా ఒక పుష్పము కొప్పుపై నుంచి జారి కింద పడగా దానిని ప్రసాదంగా తీసుకుని కళ్ళగద్దుకుని ఉద్ధవునికిచ్చినారు. మాతృదర్శనము. అక్కడి నుంచి వారి యాత్రలో అనేక విశేషములైన తీర్థాలు సేవిస్తూ శ్రీ సమర్థుల జన్మస్థానమైన జామ్గాంకు చేరుకున్నారు. వారి సోదరుడైన శ్రేష్ఠుల వారు, మాతృశ్రీ రేణుబాయి, వదినగారు, పిల్లలు ఆనంద ఉత్సాహాలతో ఓలలాడారు. సోదరులిరువురు గంటల తరబడి ఆధ్యాత్మిక చర్చలు చేశారు.
వదినగారు ఎంతో సంబరపడుతూ సకల పిండి వంటలు చేసి భోజనానికి రమ్మని సోదరులిద్దరినీ పిలవగా శ్రీ సమర్థులు మేము భిక్ష మాత్రం స్వీకరిస్తాము, భిక్ష మాత్రమే స్వీకరిస్తాము అనగా ఆమె స్వామి మీ ఇష్టానుసారం భిక్షయే స్వీకరించండి అని సమయస్ఫూర్తిగా మాట్లాడింది. జయ జయ రఘువీర సమర్థ అని నామస్మరణ చేస్తూ ఉద్ధవునితో సహా భిక్ష తీసుకున్నారు. తర్వాత వదిన గారికి వినిపించే విధంగా భిక్ష గురించి బోధలు వినిపించారు. భిక్ష చేయుట అనగా పవిత్రమైన వృత్తి. భిక్ష చేయువాడు ఈశ్వరుడే, భిక్ష ఇచ్చేవాడు ఈశ్వరుడే. ఈ భూమిపైన సంపదంతా భగవానుడిదే. ఎవరు ఆహారం తీసుకున్నా అది ఈశ్వర ప్రసాదమే. కానీ ఆ భావన లేక తమ సంపదనతో తాము తింటున్నామనుకున్నప్పుడు అహంకారం కలుగును. భిక్ష స్వీకరించేవారు భిక్ష ఇచ్చేవారి పట్ల భగవద్భావం కలిగి ఉంటే ఇది ప్రసాదమే అగును. తద్వారా గృహస్థుకు లభించు పుణ్యము కూడా భగవత్ ప్రసాదమే అగును. భిక్ష చేయునప్పుడు భగవన్నామోచ్చరణ చేయుట చేత ఆయా ఆహారము పరమాత్మకే చెందును. కావున ప్రతిఫలం పరమాత్మయే ఇవ్వగలడు. భగవంతుని నామస్మరణతో భిక్ష చేయువారు నిరాహారులని చెప్పబడుతురు. ఎందుకంటే ఆ భిక్ష సాక్షాత్తుగా భగవానుడే స్వీకరించును కనుక. ఈ బోధలు విని మాతృశ్రీ రేణుబాయి వదిన గారు కూడా ఆనంద ఆశ్చర్యాలను పొందినారు. ఊరివారు పిల్లలు కూడా విని సంతోషించారు. అన్నగారి పిల్లలతో శ్రీ సమర్థుల ఆటపాటలతో ధైర్య సాహసాలతో కూడిన కథలు చెప్పి వారికి వ్యాయామ విద్యలు నేర్పించారు. హనుమంతుణ్ణి ఆరాధించమని, శ్రీరామనామ జపాన్ని చేయమని చెప్పారు. శ్రీ సమర్థుల వారు వచ్చిన సందర్భంగా నిత్యము సాయంకాల వేళల సంకీర్తనమును కథాగానము చేయవలసిందిగా శ్రేష్ఠుల వారు కోరారు. గ్రామంలోని వారందరూ శ్రద్ధతో శ్రవణం చేయటానికి రావాల్సిందిగా దండోరా వేయించారు. శ్రీ సమర్థులు ఆ విధంగా 9 రోజులు శ్రీ రామాయణ కథాగానం చేసినారు. వారి తల్లిగారు రేణుకాబాయి శ్రేష్ఠుల వారి జననానికి నాందిగా వారింట్లో జరిగిన రామాయణ కథాగానాన్ని, శ్రీరామానుగ్రహ ప్రాప్తిని జ్ఞప్తికి తెచ్చుకుని ఆనంద బాష్పాలు కారుచుండగా శ్రీరామనామస్మరణం చేసుకున్నారు. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు ఎక్కడైనా సంకీర్తన చేస్తుంటే ఆ బాల గోపాలము మంత్రముగ్ధుల వలె ఆ నామ సంకీర్తనలో లీనమై పరిసరాలను మరిచేవారు. సంగీత విద్యలో నిష్ణాతులు, రచయితలు, ప్రకాశులు, బోధకులు అనబడువారు 4 విధములుగా చెప్పబడి ఉన్నారు. తందుకు క్రమంగా శివుడు, పార్వతి, బ్రహ్మ, విష్ణువు, నందీశ్వరుడు, నారదుడు, హనుమంతుడు, గణేశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు, వశిష్ఠుడు, భరద్వాజుడు, చ్యవనుడు, గౌతముడు, బృహస్పతి, శాండిల్యుడు, శుక్రుడు, రావణుడు, బాణాసురుడు, దత్తలుడు, కోహలుడు, శార్గదేవుడు, యజ్ఞవల్క్యుడు, అర్జునుడు, ఉత్తర, ఉషాకన్య, సోమేశ్వరుడు మొదలగు వారు ప్రఖ్యాతి బడిసినారు. అందుచేత వీరిలో ఎవరినైనా త్రికరణ శుద్ధిగా ధ్యానించి ఉపాసించినతో సంగీత విద్యల్లో ప్రావీణ్యత కలుగును. అనగా వారి అనుగ్రహం ప్రసరించబడును. సంగీత సాహిత్యముల మూలము అతిదేవత సరస్వతియే మాత.
అది దేవత సరస్వతీ మాతయే. కావున ఆమెను ఆరాధించితే కూడా సంగీత విద్యలో ప్రావీణ్యత సంపాదించగలరు. శ్రీ సమర్థుల వారు ప్రత్యేకంగా సంగీత విద్య కొరకు దైవోపాసన చేయలేకపోయినను వారు సాక్షాత్ శ్రీ హనుమంతుని అవతారం కాబట్టి వారికి జన్మతః సంగీత విద్య అబ్బింది. హనుమంతుని సంగీత ప్రావీణ్యత గురించి ఒక పురాణ గాథ గలదు. ఒకప్పుడు దేవర్షి నారదులకును తుంబురులకును కాస్త అహంకారం కలిగి సంగీత విద్యలో నేను గొప్పంటే నేను గొప్ప అనిపించింది. ఎవరు గొప్ప అని తేల్చుకోవాలని శివుని వద్దకు పోగా కైలాసనాథుడు గంధమాదన పర్వతంపై హనుమాన్ ఉన్నాడు, ఆయన తప్ప మీరు ఇరువురి విద్యను పరీక్షించుటకు తగిన వారు ఎవ్వరూ లేరని సలహా చెప్పాడు. అప్పుడు వారిరువురు హనుమంతుని సన్నిధికి వచ్చారు. హనుమంతుడు వారికి స్వాగత వచనాలు పలికి ఆదరించి విషయం ఏమిటని విచారించాడు. వారిరువురికి రెండు శిలలను ఆసనాలుగా చూపించాడు. వారు ఆ శిలలపై ఆసీనులై వచ్చిన పని వివరించారు. సరేనని హనుమంతుడు అక్కడే ఉన్న ఒక చెట్టు పైకెక్కి సంగీత రాగాలాపన చేయసాగాడు. లేళ్లు పరిగెత్తుకు వచ్చి ఆ సంగీతాన్ని వినసాగినవి. నాగులు వచ్చి ఆడసాగిన ఈ మూడు వారిన చెట్లు చిగిర్చినవి. నారద తుంబురులు ఇరువురు తమలో తాము మనకు పరీక్ష పెట్టి మనలో ఎవరు గొప్ప అయిన విషయం తేల్చమంటే ఈయన గానం చేస్తాడేమిటి అని కొంతసేపు అలా అనుకుంటూ తన్మయులై ఆ గానానికి మైమర్చిపోయారు. పరమానందాన్ని అనుభవిస్తున్నారు. వారు కూర్చున్న శిలలు కరిగిన నీరైనవి. వారి చుట్టూ నీరు ప్రవహించింది. వారు గ్రహించలేదు. హనుమంతుల వారు గానాన్ని ఆపగానే వారికి బాహ్యస్మృతి కలిగి చూచేసరికి కరిగిన నీరైన రాయి మరలా వెంటనే రాయిగా ఘనీభవించింది. ఆ రాతి మధ్యలో వారు ఇరుక్కున్నారు. అప్పుడు ఆ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో తెలియక హనుమంతుని ప్రార్థించారు. ఆయన, మహానుభావులారా, తమరి గానంతో ఆ రాళ్లను కరిగించుకున్నచో ఉత్తమ ప్రతిభావంతులు ఎవరో నిర్ణయించగలరని చెప్పినారు. అప్పుడు గాని వారి ప్రతిభకిది పరీక్ష అని అర్థం కాలేదు. వారిరువురు ఒకరి తర్వాత మరొకరు గానం చేశారు. కానీ ఎంతకీ రాళ్లు కరగలేదు. వారప్పుడు సిగ్గుపడి తమకు కలిగిన అహంకారమునకు తగిన శాస్తి జరిగిందని, ఇక ముందెన్నడూ ఇట్లా అహంకరించమని ప్రతిజ్ఞ చేసి హనుమంతుణ్ణి ప్రార్థించగా ఆయన తిరిగి తన గానంతో ఆ రాళ్లను కరిగించి వారికి విముక్తిని ప్రసాదించారు. కావున విద్యాసాగర, హనుమంతుల వారు సకల విద్యాపూర్ణులు. కానీ దాసభావం మరువని మహాబలశాలి రామబంటునని ఆయన ఆనందంగా చెప్పుకుంటుంటాడు. శ్రీ సమర్థులు కూడా రామదాసులే. విద్యాసాగర, శ్రీ సమర్థ రామదాస స్వామికి సకల విద్యలు సకల కళలు కూడా శ్రీరామ మంత్రోపాసనం ద్వారా లభించినవే. ధర్మ సూక్ష్మములు వేదశాస్త్ర పరిజ్ఞానమంతా వారిలో స్థానం ఏర్పరచుకొన్నవనుటలో అతిశయోక్తి లేదు. షడ్గుణ సంపత్తి ఆయన యందు నెలకొని ఉన్నది. అనగా నిత్య సంతోషము, దయ, క్షమ, ఆర్జవము, ప్రశాంతి, దాంతి అను ఆరు గుణములు ఎవరి యందు మూర్తీభవించినో వారికి ప్రపంచం నందు కావలసిందంటూ ఉండదు అని చెప్పగా విని విద్యాసాగరుడిట్లు ప్రశ్నించెను. గురుదేవా, వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, కళలు అంటారు కదా, వాటిని వివరంగా తెలుపగోరుచున్నామని ప్రార్థించాడు.
శిష్యుని కుతూహలానికి ప్రసన్నులైన శ్రీ నిత్యానందులు, వత్స, వేదాలు 4: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం. శాస్త్రాలు 6: వ్యాకరణం, కల్పం, ఛందస్సు, జ్యోతిష్యం, శిక్ష, నిరుక్తం. పురాణాలు 18: మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, భాగవత పురాణం, బ్రహ్మపురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మైవర్త పురాణం, వాయు పురాణం, వామన పురాణం, వరాహ పురాణం, విష్ణు పురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, పద్మపురాణం, లింగ పురాణం, కూర్మ పురాణం, స్కాంద పురాణం, గరుడ పురాణం. అవి కాక 64 కళలు ఈ విధంగా చెప్పబడ్డాయి. ఇతిహాసములందు గల ఆసక్తి, శైవ, శాక్తేయ, వైష్ణవాది ఆగమ శాస్త్రాలు, కావ్యము, అలంకారం, నాటకం, సంగీతం, కవిత్వం, రతిశాస్త్రం, దురోదరము, వివిధ భాషా పరిజ్ఞానము, లిపి జ్ఞానము, వాచక జ్ఞానము, భాషా మర్మగ్రాహ్యత, సర్వశాస్త్ర అవధానము, శకున శాస్త్రము, సాముద్రిక శాస్త్రము, రత్న పరీక్షా శాస్త్రము, రథచోదనము, అశ్వశాస్త్రము, గజశాస్త్రము, మల్ల విద్య, పాకశాస్త్రము, వృక్షశాస్త్రము, గంధవాదము, ధాతువాదము, ఖనిజవాదము, రసవాదము, జాల విద్య, అగ్ని స్తంభనము, ఖడ్గస్తంభనము, జలస్తంభనము, మనోవశ్యము, ఆకర్షణము, మోహనము, విద్వేషణము, ఉచ్చాటనము, మారణము, కాల పింఛనము, పరకాయ ప్రవేశము, పాదుకా సిద్ధి, వాక్సిద్ధి, ఘటికా సిద్ధి, ఇంద్రజాలం, అంజనము, పరదృష్టి వంచనము, సర్వవంచనము, మణి మంత్రౌషధ సిద్ధులు, చోరకర్మ, చిత్రలేఖనం, లోహ విద్య, శిల్పకళా విద్య, మృతికా పరీక్ష, వృక్ష పరీక్ష, వెదురు, చర్మ, వస్త్ర సంబంధిత జ్ఞానం, అదృశ్యకరణి, దండకరణి, వేట, వ్యవసాయము, పశు సంరక్షణంలో నైపుణ్యము, మేకపోతులు, కోళ్ళు, లకుముకి పిట్టలకు యుద్ధ శిక్షణ ఇచ్చు విద్య మొదలగునవి. విద్యాసాగర, శ్రీ సమర్థుల సకల కళా ప్రపూర్ణులైనను వారుగా ఏ విద్యలను ప్రకటించలేదు. ఆయా సందర్భాలయందు ఆయా అవసరాలను బట్టి శ్రీరామ కృప చేత కొన్ని మహత్తులు ప్రకటమైనవి. శ్రీ సమర్థులు వేదాంతి మాత్రమే కాక మహాప్రవక్త, ధర్మస్థాపకుడు, శాంతి దూతాయని కొనియాడబడినారు. ఆత్మజ్ఞానులైన వారు ఏ విధంగా సమాజమునందలి వ్యక్తులకు ఉపకరించాలో తెలుపుతూ ఏ క్షణం నందు కూడా తమంతటి వారు లేరను భావనకు లోను కారాదని హెచ్చరిక చేసి ఉన్నారు. విద్యాసాగర, హృదయ కమలం వికసించితే ఆ హృదయ స్థానంలో సాక్షాత్ పరమాత్మ నివసిస్తాడు. అలా హృదయం కమలం వికసించాలంటే దృఢభక్తి కావాలి. యుక్తులు కుయుక్తులు పనికిరావు. భక్తి అంటే హృదయానికి సంబంధించిందే. దీనుల పట్లను తోటి జీవరాశుల ఎడల దయచూపుట, కరుణ కలిగి ఉండుట, ఓర్పు, సహనశీలత, పరోపకార బుద్ధి, సేవా దృక్పథము, ప్రేమ, ప్రియ భాషణము, మృదు స్వభావం, ఆత్మస్థుతి, పరనిందలు మానుట ఎన్న ముఖ్య లక్షణములు కలిగి ఉన్నవాడే భక్తియుక్తుడనబడును. అనగా యుక్తమైన భక్తి కలవాడు అని అర్థము. అట్లు కాక యుక్తితో భగవానుని చేజిక్కించుకొనుట కాని పని. భక్తుని వలె నటించి అనేక మందితో పొగడించుకునేవాడు కుయుక్తుడనబడతాడు. అటువంటి వాడు తోటి భక్తులను వంచించి దేవుని పేర వినియోగించుకుని ధనం గడించి తుదకు తోటి వారి చేతనే చీత్కరించబడతాడు. భగవంతుడి లీలలను కాస్తా కూడా అర్థం చేసుకోలేడు. విద్యాసాగర, స్వచ్ఛత అన్నది నిర్మల భక్తునికి ఉండవలసిన ముఖ్య లక్షణమని శ్రీ నిత్యానందుల వారు బోధించినారు. కథాగానం పూర్తయిన తర్వాత అన్నదానం చేయవలనని శ్రేష్ఠుల వారు సంకల్పించారు. ఆ రోజు ఒక విచిత్రం జరిగింది. మధ్యాహ్నం శ్రీరాములకు నైవేద్యం చేయవేళయింది. అన్ని పదార్థాలు సిద్ధమైనాయి. సంతర్పణకు సకల ఏర్పాట్లు జరిగి ఉన్నాయి. కానీ నెయ్యి కొరకు వెళ్లిన వ్యక్తులు రానేలేదు. శ్రేష్ఠుల వారి కుమారుడు రామచంద్ర అయిన వాడు ఇటు నటు పరిగెడుతూ తండ్రి గారికి ఏం చెప్పవలనో తెలియక కలవరపడటను శ్రీ సమర్థులు గ్రహించి సంకటమేమిటని అడిగి తెలుసుకున్నారు. వెంటనే ఒక మట్టి కడవను శుభ్రంగా కడిగి నిండుగా నీరు తెమ్మన్నారు. తెచ్చి అక్కడ ఉంచగానే దాని చేత్తో తాకి అక్కడ కార్యకర్తను పిలిచి ఆ నేతి కడవను లోపలికి తీసుకుని పొమ్మని ఆజ్ఞాపించారు. అది చూచి రామచంద్ర నిశ్చేష్టుడైనాడు. వెంటనే శ్రీ సమర్థులకు పాదాభివందనం చేశాడు. జై జయ రఘువీర సమర్థాయ అని నామస్మరణ చేసి రామచంద్రతో, ఈ కడవతోనే ప్రతి సంతర్పణంలోనూ నెయ్యి వడ్డించండి, ఇది నీ వంశపారంపర్యంగా ఉంచుకో అని ఆశీర్వదించారు. ఈ సంగతంతా తర్వాత చెప్పగా విని శ్రేష్ఠుల వారు సోదరుని అభినందించారు. కానీ శ్రీ సమర్థులు ఇది సామర్థ్యం కాదు, శ్రీరాముల సంకల్పం అన్నారు. ఆ సమయంలో ఉద్ధవస్వామి కూడా అక్కడే ఉన్నారు. ఈ విధంగా కథాగానం పూర్తి చేసుకుని తల్లి వద్దను శ్రేష్ఠులు వారి బంధువుల వద్దను వీడ్కోలు పొందువేళ శ్రేష్ఠుల వారు తమ్ముణ్ణి ఆలింగన మొనర్చుకొనిరి, ఆనంద బాష్పాలతో ఆశీర్వదించిరి. మాతృశ్రీ మాత్రం మరలా దర్శనం ఎప్పుడని అడుగగా శ్రీరామాజ్ఞకై వేచి చూడవలెనని సమాధానం చెప్పిరి. ఆమెకు వయస్సు మీరి వృద్ధాప్యంతో శరీరం వదలాలని భావన కలిగి ఆమె ఆ విధంగా ప్రశ్నించగా శ్రీ సమర్థుల సమాధానం రామాజ్ఞ అన్న పదం ద్వంద్వార్థాన్ని సూచిస్తూ ఉన్నది. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు వృథా మాట అనేది ఎన్నడూ మాట్లాడరు. వారి ప్రతి మాటకు ఎంతో గూఢార్థం ఉంటుంది. మామూలు వ్యక్తి ప్రార్థన గాని, మహారాజు టీవీ గాని, బంధుత్వం గాని వారి కర్తవ్యనిష్ట ముందర నిలబడలేనివే. ఆయనే రాజాదిరాజు. అయినా అధికారమంతా శ్రీరామునిదే అని చెప్పుచుండేవారు అని తెలిపి శ్రీ నిత్యానందులు జై జయ రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామ అని జయ జయ నాదాలు చేయగా అందరూ జయ జయమని పలికారు. జయ జయ రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ శ్రీ స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని 35వ అధ్యాయం సంపూర్ణం.